దేవతలతో కాంటాక్ట్ అవ్వడం కానీ ఏంటంటే మన సోల్ బయటికి తీయాలి, ప్రాక్టీసెస్ ఉంటాయి.
హ్మ్.
అందుకే యోగాలో కొన్ని లక్షల సంవత్సరాల క్రితమే మన యోగులు అందరూ ఇచ్చారనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
అన్నమయ శరీరం, ప్రాణమయ శరీరం ఇవన్నీ ఎందుకు ఉన్నాయి అంటే వాళ్ళు ఎప్పుడో అంతర్ముఖమయ్యి గ్రహాలను కూడా చూసి సైంటిస్టులు కనిపెట్టక ముందే వీళ్ళు గ్రహాలకు పూజ చేసేటటువంటి సాంప్రదాయం ఇండియాలో ఉంది.
హ్మ్. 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 హ్మ్.
అంటే వాళ్ళు ఏమైనా టెలిస్కోపులు వాడారా? లేదు కదా.
హ్మ్.
అంతర్ముఖమయ్యి కొన్ని లక్షల దూరంలో ఉన్నటువంటి దేవతలను చూసి పసిగట్టి వాళ్ళు ఇక్కడ ఫలానా దేవత ఇలా ఉంటుంది, ఈ దేవతకి పూజ చేస్తే ఫలానా వైబ్రేషన్ మనకు తగ్గుతుంది అంటే గొప్ప సైంటిస్టులు ఎవరు?
హ్మ్. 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 హ్మ్.
మన యోగులు, ఋషులే అన్నమాట.
యోగులు, ఋషులు.
గొప్ప గొప్ప సైంటిస్టులు.
హ్మ్.
వాళ్ళ ప్రత్యేకతను మనం ఈ రోజుకి కూడా కనిపెట్టలేకపోతున్నాం.
హ్మ్.
విమానం అనేది ఎప్పుడు ఎప్పుడు వాడారు? రామాయణ కాలంలోనే రావణాసుర వాడారన్నమాట.
దేవతల కాలంలోనే పుష్పక విమానం. హ్మ్.
కాబట్టి టెక్నాలజీ అనేది మన ఇండియాలో పుట్టి ఆల్ ఓవర్ వరల్డ్కి వెళ్ళింది.
హ్మ్. హ్మ్.
బయట దేశాల్లో బట్టలు వేసుకోవడమే తెలియని టైంలో ఏడు వారాల నగలు ధరించేవాళ్ళు.
హ్మ్.
మన